హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలా వరకు స్కీమ్స్ వస్తున్నాయి కదా. సో బ్యాంక్స్లో కానివ్వండి, పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, చాలా వరకు సేవింగ్ స్కీమ్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి కదా. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చే మంచి స్కీమ్ గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఈ స్కీమ్లో ఏంటంటే మనము డైలీ 50 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, మనకు 34 ల్యాక్స్ అయితే వస్తుందండి అమౌంట్. సో ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్ ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో డెఫినెట్లీ ఎవరైతే చిన్న చిన్న మొత్తంలో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి అమౌంట్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ స్కీమ్ బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇది పోస్ట్ ఆఫీస్ స్కీమ్ కాబట్టి మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. సో ఈ స్కీమ్ యొక్క నేమ్ చూసుకున్నట్లయితే మనకు గ్రామీణ సురక్ష పథకం అండి. సో ఈ స్కీమ్ యొక్క డీటెయిల్స్ అంతా కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనము చిన్న చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టేసి ఎక్కువ మొత్తంలో అయితే రిటర్న్స్ పొందొచ్చు. అంతేకాకుండా ఈ స్కీమ్ కూడా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఇందులో అప్లై చేసుకోవాలి అంటే ఏజ్ చూసుకున్నట్లయితే 19 నుంచి 35 ఇయర్స్ ఎవరైతే ఉంటారో ఆ మధ్య వయసు ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ అండి. సో ఇందులో పెట్టుబడి పెట్టే వారికి ఖచ్చితంగా 10 ఇయర్స్ కానివ్వండి, 15 ఇయర్స్ కానివ్వండి, 20 ఇయర్స్ కానివ్వండి, ఈ 3 10 ఇయర్స్లో మాత్రమే మనకు మెచ్యూరిటీ అనేది లభిస్తుందండి. సో ఎవరైతే మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఫస్టే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. 10 ఇయర్స్ కానివ్వండి, 15 ఇయర్స్ కానివ్వండి, 20 ఇయర్స్ అయితే కానివ్వండి. సో ఇలా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడే మెచ్యూరిటీ పీరియడ్ అయితే కంప్లీట్ అవుతుందండి. అంతేకాకుండా ఎవరైతే మనము అప్లై చేస్తున్నామో సో మనకి ఎంత కన్వీనియంట్ అమౌంట్ ఉందో అంతవరకు మాత్రమే మనము ఇందులో జమ చేసుకోవచ్చు అండి. సో మంత్లీ చేసుకోవచ్చు, 3 మంత్స్కి చేసుకోవచ్చు, హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ అట్లా మనం ఎప్పుడైనా ప్రీమియం అయితే జమ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. ఇందులో మినిమం చూసుకున్నట్లయితే 50 రూపీస్ అయితే పెట్టుబడి పెట్టుకోవచ్చు. అంటే మనము మంత్లీ పే చేసే అమౌంట్ వచ్చేసి 1500 రూపీస్ అయితే అవుతుందండి. సో ఆ లెక్కన చూసుకుంటే 1 ఇయర్కి మనకు 18,000 అయితే మనం పే చేయాల్సి వస్తుంది కదా. సో ఒక వ్యక్తి మనము 19 ఇయర్స్ నుంచి 55 ఇయర్స్ మధ్యలో ఉన్న వ్యక్తులు వచ్చేసి ఈ స్కీమ్ తీసుకున్నట్లయితే దాంట్లో మనకు 6,48,000 అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసే అమౌంట్ అయితే అవుతుంది. అది మనకు మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి 30 నుంచి 35 ల్యాక్స్ మధ్యలో అయితే మనం అమౌంట్ తీసుకుంటామండి. వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఎంత తక్కువ ఏజ్లో నుంచి ప్రీమియం స్టార్ట్ చేసినట్లయితే మనకు మెచ్యూరిటీ అయిన తర్వాత అంత ఎక్కువ అమౌంట్ అయితే వస్తుందండి. ఎవరు అప్లై చేసుకోవాలి అనుకుంటే 19 నుంచి 55 ఇయర్స్ ఉన్న ఎవరైతే ఇండియన్స్ ఉంటారో ప్రతి ఒక్కరైతే ఎలిజిబిలిటీ ఉంటుందండి. సో డైలీ 50 రూపీస్ అంటే మనకు పెద్ద మ్యాటర్ అని అనిపించదు కాబట్టి చిన్న అమౌంట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే వన్స్ మనకు మెచ్యూరిటీ అయిన తర్వాత ఎక్కువ రిటర్న్స్ అయితే పొందే ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయండి.
అంతేకాకుండా పాలసీదారుడు ఇన్ కేస్ కానీ డెత్ అయితే వాళ్ళ యొక్క అమౌంట్ ఏదైతే ఉంటుందో కంప్లీట్గా నామినీకి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పథకంలో చేరి 5 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత ఈ పథకాన్ని ఎండోమెంట్ గ్యారంటీ పథకంగా కూడా మనము మార్చుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో చూసారు కదా, చాలా వరకు బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. అంతేకాకుండా మనకు 19 నుంచి 58 ఇయర్స్ మధ్య మనము పెట్టుబడి పెట్టినట్లయితే మనకు వచ్చేసి 33.4 ల్యాక్స్ వరకు అయితే వస్తుందండి. అదే మనము 60 ఇయర్స్ వరకు వెయిట్ చేసి ఉంటే కానీ మనకు మెచ్యూరిటీ అయిన తర్వాత 34.6 ల్యాక్స్ అయితే వస్తుందండి. సో ఈ స్కీమ్లో ఎవరైతే చేరుకుంటారో కంప్లీట్గా మెచ్యూరిటీ అయిన తర్వాత వరకు వెయిట్ చేయండి. సో that మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి, మంచి రిటర్న్స్ అయితే ఉంటాయండి. ఇన్ కేస్ మనము స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత 3 ఇయర్స్ తర్వాత కూడా మనము పాలసీదారుడు ఎవరైతే ఉంటారో సో ఈ స్కీమ్ని కూడా మనము స్టాప్ చేసుకోవచ్చు. కానీ 3 ఇయర్స్ అయితే కంప్లీట్ అయి ఉండాలి. అండ్ నెక్స్ట్ మెయిన్ బెనిఫిట్ చూసుకున్నట్లయితే మనకు ఈ స్కీమ్లో బోనస్ కూడా లభిస్తుందండి. ఆ బోనస్ ఎంత వస్తుందో చూసేద్దాము. సో ఈ స్కీమ్లో బోనస్ చూసుకున్నట్లయితే మనము డిపాజిట్ చేసే ప్రతి 1000 రూపీస్కి ఇయర్లీ 60 రూపీస్ బోనస్ అయితే లభిస్తుందండి. అంటే 1000 రూపీస్ మనము ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్లయితే ప్రతి ఒక్క 1000కి 60 రూపీస్ 60 రూపీస్ మనకు ఇయర్లీ అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కాబట్టి డెఫినెట్లీ ఎవరైనా చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ప్రతి ఒక్కరైతే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేయండి, మంచి బెనిఫిట్స్ అయితే పొందండి. అంతేకాకుండా మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మంచి అమౌంట్ అయితే వస్తుందండి. సో ఈ స్కీమ్ అయితే మనము పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏదైనా డీటెయిల్స్, డౌట్స్ అండ్ క్లారిఫికేషన్ కావాలి అనుకుంటే మీరు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి అయితే ఒకసారి కన్సల్ట్ అవ్వండి. సో మీకు ఈ స్కీమ్కి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు థింక్ చేసి ఓకే అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. బట్ స్కీమ్ మాత్రం చాలా మంచి స్కీమ్ అండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది అండ్ 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. కాబట్టి డెఫినెట్లీ డైలీ 50 రూపీస్ అంటే మనకు ఎక్కువ అమౌంట్ కనిపించదు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేయండి. So thank you for watching అండి. This is the information. Hope you understand. Next వీడియోలో కలుద్దాం.